మరోవైపు అభయ్ సూట్లోకి వెళ్లిన టీచర్ని చూసిన సన్నీ తనని పలకరించే ప్రయత్నం చెయ్యలేదు. ఎందుకంటే ఎప్పుడు తనని కదిలించినా చెర్రీ గురించి క్లాస్ తీసుకుంటుంది. సన్నీకి భయం కాదు, కాని ఎందుకో ఈ టీచర్ ముందు ఫ్రీజ్ అయిపోతాడు. వాడింకా ఈవిడికి ట్యూన్ కానట్టున్నాడు అని మనసులో అనుకున్నాడు. చెర్రీ హోంవర్క్ చెక్ చేస్తూ ఉంటే తనని ఎలాగైనా తిట్టాలని నిశ్చయించుకున్నట్టుగా తిట్ల దండకం స్టార్ట్ చేసింది. ఆ టీచర్ పలుమార్లు తన దగ్గర ఉన్న చెక్క స్కేల్కి కూడా పని చెప్పింది. ఆమె చూపంతా చెర్రీని డీమోట్ చేయటం మీదే ఉంది. ఎలాగైనా సరే చెర్రీ బ్రెయిన్ తన వయసుకి తగ్గట్టు డెవలప్ అవ్వలేదని ప్రూవ్ చేయాలి. అప్పుడే అభయ్ తనని స్పెషల్ స్కూల్లో జాయిన్ చేయడానికి ఒప్పుకుంటాడు. అప్పుడు తను వచ్చిన టాస్క్ కంప్లీట్ అవుతుందని అనుకుంది. ఎంత బాగా హోంవర్క్ చేసినా తనకి ఎందుకు నచ్చట్లేదో అర్థం కాకుండా ఉంది చెర్రీకి. బాల్ రూంలో జరిగిన సంఘటన చూశాక సమీర గురించి పూర్తి వివరాలు తెలుసుకోమని తన మేనేజర్కి చెప్పి తన సూట్ రూంకి వెళ్లి అభయ్కి టీచర్ మాటలు కాస్త గట్టిగా వినపడటంతో అక్కడే ఆగిపోయాడు. సన్నీతో గట్టిగా చెప్తుంది ఆ టీచర్, చెర్రీ ఐక్యూ లెవెల్ చాలా తక్కువగా ఉంది. అన్ని సబ్జెక్టులలో తను చాలా పూర్గా ఉన్నాడు. He needs special education in special school. ఇదివరకే నేను ఈ విషయం చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అభయ్ సార్కి ఇన్ఫార్మ్ చేయండి. నేను ఎంతకాలం వచ్చి ఇలా ఎంత చెప్పినా, ఎన్ని రకాల న్యూ మెథడ్స్, టెక్నిక్స్తో టీచ్ చేసినా there is no use అని చెప్పింది. ఆ మాటలకి ఇంకా తను ఇన్వాల్వ్ అవ్వడం మంచిదని డోర్ ఓపెన్ చేసి సూట్లోకి వచ్చిన అభయ్ని చూసి ఇంకా ఏదో అనబోతూ సైలెంట్ అయిపోయి తన మాటలు ఎక్కడ వినపడ్డాయోనని భయపడుతూ నీళ్లు నములుతూ నిల్చుంది. అప్పటిదాకా ఆమె ఉపదేశం వింటున్న సన్నీకి అభయ్ని చూడగానే కాస్త రిలీఫ్ అనిపించింది. టీచర్, మీకు ముందే చెప్పాను, చెర్రీ కాస్త డిస్టర్బ్డ్గా ఉన్నాడని. We need more patience. See you tomorrow అని చెప్పాడు అభయ్. అతని మాటకి ఇంతవరకు ఎవ్వరూ ఎదురు చెప్పలేదు. ఇంక నేనెంత అని మనసులో అనుకుని సీయూ సార్ అని చెప్పి బయటికి వెళ్తూ తన పని అంత సులువు కాదని, తన పని అవ్వాలంటే వేరే ఐడియా ఏదన్నా ఆలోచించాలని అనుకుంటుంటే హోటల్ మేనేజర్ నుంచి కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు అభయ్. సార్, సమీర గురించి వివరాలు తెలిసాయి. ఆమె పెళ్లి డాక్టర్ విశ్వేశ్వరరావు గారి అబ్బాయి సంజయ్తో జరిగింది. అప్పటికే ఆమె ప్రెగ్నెంట్ అంట. డెలివరీ తర్వాత కూతుర్ను తీసుకుని ఇంట్లో నుండి వెళ్లిపోయిన ఆవిడ ఆరేళ్ల తర్వాత ఇప్పుడే హైదరాబాద్ వచ్చారట. ఆమెకి కవలలు పుట్టారని రూమరుంది. కాని అవేవీ రికార్డ్స్లో లేవు. ఆమె ట్విన్ కొడుకు గురించి వెతుకుతుందని తెలుస్తోంది. ఈ మధ్య తన భర్త సంజయ్తో డైవర్స్ కూడా తీసుకున్నారంట అని తనకి తెలిసినవి చెప్పాడు manager. Good, call you later అని రిప్లై ఇచ్చి ఫోన్ పెట్టేశాడు. ఆ వివరాలు విని తను సర్జన్ అయ్యే ఛాన్స్ లేదని కన్ఫర్మేషన్కి వచ్చాడు. ఇక చిరాగ్గా ఇంటికి తిరిగి వచ్చిన వాసుకి తన హ్యాండ్ బ్యాగ్ని విసిరేసి సోఫాలో కూర్చుని బాధపడుతుంటే అక్కడే ఉన్న గోపాల్, పద్మ షాక్గా తన వైపు చూశారు. తన కూతుర్ని అలా చూడటంతో దగ్గరికి తీసుకుని అడిగాడు గోపాల్. తనకి జరిగిన అవమానం గురించి, అక్కడ సమీర చేసిన ఘనకార్యం గురించి లేనిపోనిది కల్పించి తన పేరెంట్స్కి చెప్పింది వాసుకి. గోపాల్ తన కూతురి ఆవేదన చూసి భార్యతో లోపలికి తీసుకువెళ్లమని చెప్పి, రెండ్రోజులాగితే సమీర కొడుకు కోసం నా దారిలోకొస్తుందనుకున్నా, కాని ఇది నెరజాణలా ఏకంగా సంజయ్నే బుట్టలో వేసుకుంది. ఈరోజు సంజయ్ యూటర్న్ తీసుకున్నట్టు రేపు రావుగారు కూడా ప్లేట్ ఫిరాయించరని గ్యారంటీ ఏంటి? అమృత ఫార్మసీ ఎట్టి పరిస్థితుల్లో సమీర పేరు మీద ఉండకూడదు అని సిగరెట్ తాగుతూ దీర్ఘమైన ఆలోచనలో పడ్డాడు గోపాల్. అప్పుడే తన చెల్లెలు తులసి, ఆమె కూతురు స్వాతి గుర్తుకు వచ్చారు. ఆ మధ్యాహ్నమే తులసికి బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ చేయమని గోపాల్కి కాల్ చేసి చెప్పింది కోడలు స్వాతి. అప్పటివరకు చెల్లెల్ని పలకరించే ఉద్దేశమే లేని గోపాల్ వెంటనే హాస్పిటల్కి బయల్దేరాడు. తల్లిలేని సమీరని మేనత్త తులసి చేరదీసింది. గోపాల్కి రెండో పెళ్లి అయ్యేదాకా ఆమె సమీరని సాకింది. ఆమె ద్వారా వెళ్తే తప్పక పని అవుతుందని గుర్తొచ్చి గోపాల్ మెదడులోకి ఆ నీచమైన ఆలోచన రాగానే అతని మొహంలో వెలుగు వచ్చింది. బాల్ రూంలో నుండి వెళ్ళాక కాని తను చేసిన ఫూలిష్ పనేంటో సంజయ్కి అర్థం కాలేదు. నేను కాస్త తెలివిగా ఆలోచించి సమీరని సపోర్ట్ చేసుంటే సమీర, అమృత ఫార్మసీ రెండూ నావే అయ్యేవి కదా అని తల పట్టుకున్నాడు. సంజయ్ మళ్లీ సమీర జీవితంలోకి రాగలడా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket FM యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.